కన్నుల పండువగా బీటింగ్ రిట్రీట్. ఆహుతులను అలరించిన ఆర్మీ బ్యాండ్స్. ముగిసిన రిపబ్లిక్ డే వేడుకలు. పోటీతత్వం, సవాళ్లు జీవితంలో స్ఫూర్తినిస్తాయన్న ప్రధానమంత్రి. పరీక్షా పే చర్చా కార్యక్రమంలో విద్యార్థులకు విలువైన సూచనలు చేసిన నరేంద్ర మోదీ. నెక్కొండలో ఇంటర్సిటీ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ స్టాప్కు పచ్చజెండా. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి వెల్లడించిన రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. ఉస్మానియా యూనివర్సిటీలో లైట్ అండ్ లేజర్ షోను ప్రారంభించిన కిషన్ రెడ్డి. ఈ యూనివర్సిటీ త్యాగాలకు పేరుగాంచిందని ప్రశంసించిన కేంద్ర మంత్రి. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డులు. వైద్యారోగ్య శాఖపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఎల్లుండి MLAగా ప్రమాణ స్వీకారం చేయనున్న కేసీఆర్. తెలంగాణ కోసం కొట్లాడేది బీఆర్ఎస్ పార్టీనే అన్న కేటీఆర్. ఈ ఏడాది హజ్ యాత్రకు 7,790 మంది ఎంపిక. మైనారిటీ వెల్ఫేర్ సెక్రటరీ సయ్యద్ ఒమర్ జలీల్ వెల్లడి. ఆరోగ్యశ్రీకి తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి అనే నిబంధన సడలించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. పెండింగ్లో ఉన్న ఆరోగ్యశ్రీ బిల్లులు వెంటనే విడుదల చేయాలని అధికారులకు సీఎం ఆదేశాలు. కాంగ్రెస్ గ్యారంటీలు అమలయ్యేంత వరకు విశ్రమించమన్న పోచారం. జుక్కల్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మాజీ స్పీకర్. వారం రోజుల్లో దేశవ్యాప్తంగా పౌరసత్వ సవరణ చట్టం అమలు చేస్తామన్న కేంద్ర మంత్రి. 1971 తర్వాత దేశంలోకి వచ్చిన వారి బాగు కోసమే ఈ చట్ట సవరణ చేసినట్టు వెల్లడించిన శంతను ఠాకూర్. అంతరించిపోతున్న కళలకు తగిన గుర్తింపునిచ్చిన ప్రధాని నరేంద్ర మోదీకి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కృతజ్ఞతలు. యక్షగానంలో సమ్మయ్యకు పద్మశ్రీ దక్కడం గొప్ప విషయమని వ్యాఖ్య. మహబూబ్నగర్ జిల్లా పెండింగ్ ప్రాజెక్టులపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష. నారాయణపూర్, కొడంగల్, కోయిల్సాగర్, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులపై విస్తృత చర్చ. పార్లమెంట్ ఎన్నికల విధులు నిర్వర్తించనున్న అధికారులకు 2 వారాల్లో శిక్షణ పూర్తి చేయాలన్న సీఈఓ వికాస్ రాజ్. ఎన్నికల ప్రక్రియ విజయవంతంలో క్షేత్రస్థాయి సిబ్బందిదే కీలక పాత్ర అని వ్యాఖ్య. సోమాలియా దొంగల నుంచి ఇరాన్ ఓడను కాపాడిన భారత నేవీ. నౌకలోని 17 మంది సిబ్బందిని రక్షించిన యుద్ధ నౌక ఐఎన్ఎస్ సుమిత్ర. ఐఎస్ఎస్ఎఫ్ షూటింగ్ ప్రపంచకప్లో సోనంకు రజత పతకం. బరిలోకి దిగిన తొలిసారే 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో రెండో స్థానం.